హాయ్ ఫ్రెండ్స్, ఇంకా పిల్లల నుంచి పెద్దవాళ్ళు ముసలి వాళ్ళ వరకు తినే లడ్డుతో అయితే మేము ముందుకు వచ్చేసాను. healthy laddu అనమాట. ఎవరైనా తినచ్చు, పిల్లలు పెద్దలు మెచ్యూర్డ్ పిల్లలు చాలా మందికి యూజ్ అవుతుంది ఈ లడ్డు అయితే కనుక. సో ఈజీగా సింపుల్గా ఇంట్లో ఉండేవాడితోనే నేనైతే ఈ లడ్డు ప్రిపేర్ చేశాను. ఇంకా మనము స్వీట్స్ తినని వాళ్ళు అంటూ ఎవరు ఉండరు కదా, స్వీట్స్ పిల్లలైనా ఇష్టంగా తింటారు. సో ఆ స్వీట్స్ పిల్లలకి పెట్టేటప్పుడు కొంచెం హెల్తీ వేలో చేసి ఇచ్చామంటే ఆటోమేటిక్గా మనకి కొంచెం సాటిస్ఫాక్షన్ ఉంటుంది. వాళ్ళు తిన్న తర్వాత పొట్ట ఫుల్ అయిందనే ఫీలింగ్ కలుగుతుంది కదా. సో అందుకోసం ఎవరైనా తినగలిగే లడ్డు అయితే అయితే మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. ఇంకా చూస్తుంటేనే మీకు అర్థమవుతుంది కదా సో ఎంత టెంప్టింగ్ ఉన్నాయో లడ్లు అయితే కనుక. సో అదేవిధంగా ప్రాసెస్ కూడా చూసేయండి, వీడియో స్కిప్ చేయకుండా కంటిన్యూస్గా చూడండి. ఎలా చేశాను ఏంటి ఏ ఇంగ్రీడియంట్స్ వాడాను అనేది మీకే అర్థమవుతుంది. అన్నీ హెల్తీ ఇంగ్రీడియంట్సే వాడాను అనమాట. హెల్తీ అంటే మరి ఏవేవి అనుకోవద్దు, అన్నీ మన ఇంట్లో ఉండే వాటితోనే చేశాను ఫ్రెండ్స్. వీడియో స్కిప్ చేయకుండా కంటిన్యూస్గా చూసేయండి. ఇంకా ఇందుకోసం అయితే కనుక నేను ఈ అటుకులు, పల్లీలు, బాదం అండ్ బెల్లం అన్నీ హెల్తీ ఫుడ్సే ఫ్రెండ్స్ ఇవైతే కనుక. ఇంకా బెల్లం అండ్ చాలా మనకి హెల్తీ కదా, బెల్లం పల్లీలు చాలా బ్లడ్ లెవెల్స్ కానీ ఇవి పెంచడానికి చాలా దోహదపడతాయి. సో ఇందుకోసం అయితే కనుక ఒక ప్యాన్ తీసుకొని అందులోకి నెయ్యి నెయ్యి ప్లేస్లో మీరు ఆయిల్ అయినా యాడ్ చేసుకోవచ్చు. నెయ్యి వేసిన తర్వాత ఈ అటుకులను వేసేసి మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఆటోమేటిక్గా మనకు అటుకులు అనేవి తొందరగా ఫ్రై అవుతాయి, ఎందుకంటే లో ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలి, లేదంటే కనుక మాడిపోయే ఛాన్సెస్ ఉన్నాయి. సో ఇలా లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మంచిగా ఫ్రై చేసుకున్నామంటే మనకి క్రిస్పీ లాగా తయారవుతాయి. అప్పుడు మనము సపరేట్ చేసేసుకోవచ్చు. అటుకులు అంటే చాలా హెల్త్ బెనిఫిట్స్ అనేవి పిల్లలకు కానీ పెద్దలకు కానీ డైజెషన్లో యూజ్ అవుతుంది. అదేవిధంగా ఫైబర్ కంటెంట్ అనేది ఎక్కువగా ఉంటుంది. సో పిల్లలు పెద్దలు ఎవరైనా డైట్లో ఉన్న వాళ్ళు కూడా యూజ్ చేయొచ్చు ఈ అటుకులను అయితే కనుక. ఇంక ఇవి వేగిన తర్వాత పక్కకు తీసేసి అదే ప్యాన్లోకి పల్లీలను కూడా వేయించుకోవాలి. పల్లీలు కూడా కొంచెం దోరగా వేయించుకోవాలి, మరీ ఎక్కువ మాడేయించే విధంగా కాకుండా ఇలా దోరగా వేయించుకుంటే మనం తినేటప్పుడు కూడా ఆ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఇంకా పల్లీల విషయానికి వచ్చి మనం చెప్పాల్సిన అవసరమే లేదు కదా, చాలా పోషకాలు అయితే ఉన్నాయి. ఐరన్, ఇవి కాల్షియం బెనిఫిట్స్ అయితే చాలా ఉన్నాయన్నమాట పల్లీలు. ఇంకా ఇవన్నీ చేసుకుని తినలేము అన్నప్పుడు పల్లీలు బెల్లం కలుపుకొని అయినా తినండి, మనకి బ్లడ్ లెవెల్స్ జా బాగా ఇంప్రూవ్ అవుతాయి, ఎవరైనా పిల్లలైనా పెద్దలైనా సరే. ఇంకా అవి వేగిన తర్వాత కొంచెం పక్కకు పెట్టేసుకొని ఇంకా బాదం పప్పు బాదం పప్పు కూడా కొంచెం ఫ్రై చేసుకోవాలి. బాదం పప్పు కూడా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి పిల్లలకి, బ్రెయిన్ డెవలప్మెంట్కి యూజ్ అవుతుంది, డైజెషన్కి యూజ్ అవుతుంది, అలాగే పిల్లల వెయిట్ గెయిన్కి కూడా చాలా యూజ్ అవుతుంది అనమాట బాదం పప్పు అనేది. ఇంకా అవన్నీ వేగిన తర్వాత లాస్ట్లో గార్నిష్ కోసం అనేసి నేను కొంచెం నెయ్యి వేసేసి కొంచెం బాదం జీడిపప్పు తీసి వేయించుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా అదే ప్యాన్ లెక్క మనము కప్పుతో బెల్లం తీసుకున్నాం కదా, నేను అన్నీ ఒక్కొక్క కప్పే తీసుకున్నాను ఫ్రెండ్స్. మీరు స్వీట్నెస్ ఇంకా కొంచెం కావాలంటే ఇంకొంచెం బెల్లం యాడ్ చేసుకుని, నాకైతే పర్ఫెక్ట్గా సరిపోయింది కప్పు బెల్లం ఫుల్గా. ఇంకా బెల్లం అదే ప్యాన్లోకి వేసేసుకొని కొంచెం వాటర్ వేసేసుకొని కరిగించుకోవాలి. మరి పాకం కానీ ఇలాంటివి ఏమీ అవసరం లేదు. కొంచెం ఇది కరిగిన తర్వాత బబుల్స్ లాగా వస్తాయి కదా, అలా బబుల్స్ వచ్చినప్పుడు మనం స్టవ్ బంద్ చేసుకుంటే సరిపోతుంది. ఇంక ఇప్పుడు ఫ్రై చేసుకునేవి ఇవన్నీ ఉన్నాయి కదా, వీటన్నిటిని మనము కొంచెం కోర్సుగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇంకా బాదం అటుకులు నేను ఒకేసారి వేసేసి మంచిగా ఇదైతే కనుక ఈ అటుకులు అనేది కొంచెం మెత్తగా చేసేసుకోండి. పల్లీలు చేసేటప్పుడు కొంచెం కోర్సుగా కచ్చా పచ్చాగా చేసుకుంటే సరిపోతుంది. ఇంకా లేదు మేము ఇలాగే తినగలము అనుకుంటే పొట్టుతో సహా మీరు గ్రైండ్ చేసుకోవచ్చు, లేదు అనుకుంటే పొట్టు తీసేసి గ్రైండ్ చేసుకోవచ్చు. మరి నేను ఎక్కువ అయితే తీయలేదు, తక్కువనే తీసి ఫ్రై చేశాను. ఎందుకంటే ఈ పొట్టుతో తినడం వల్ల కూడా మనకు చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. సో తినగలము అనుకుంటే అలాగే చేసుకోండి, లేదు అంటే పొట్టు తీసేసి గ్రైండ్ చేసేసుకోండి. ఇంకా ఇలా పాకం చూసారు కదా, ఇలా మరుగుతూ ఉన్నప్పుడు దాన్ని ఫిల్టర్ చేసేసుకొని తీసేసుకోవాలి. ఎందుకంటే ఏమైనా నలకలు పిల్లలకు పెడుతూ ఉంటాం కదా, సో చెరుకు పుల్లలు అలాంటివి ఉండే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి అవన్నీ తీసేసి మంచిగా అయితే మనం ఫిల్టర్ చేసేసుకొని యూజ్ చేసుకుంటే సరిపోతుంది. ఇంకా తర్వాత ఇలా బాగా పొంగొచ్చేటప్పుడు మనము ఇప్పుడు గ్రైండ్ చేసుకున్న ఈ పౌడర్ అంతా ఉంది కదా, పల్లీలు, బాదం, అటుకులు, ఈ పౌడర్ని అంతా ఈ బెల్లం పాకం మిశ్రమంలో వేసేసి ఈ మిశ్రమంలో వేసేసి మంచిగా కలిపేసుకోవాలి. ఉంటలు కట్టుకోకుండా చూసుకోండి, ఎందుకంటే అటుకులు ఉండేదాన ఉంటలు కట్టదు బేసికలీ. కానీ వేసిన వెంటనే కలుపుకోవడానికి ట్రై చేయండి. అలాగే ఉంచేసామంటే ఉంటలు కట్టేసి గట్టిగా అయిపోతుంది. సో ఈ మిశ్రమాన్ని అంతా పాకంలో వేసి మంచిగా అటు ఇటు మంచిగా కలుపుకోవాలి. కలుపుకునేటప్పుడు మధ్య మధ్యలో అక్కడక్కడ నెయ్యి వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే మనకి బెల్లం పాకంలో ఇవన్నీ వేసి మంచిగా కలిపితేనే కదా ఆ బెల్లం అనేది వీటన్నిటికీ లోపల వరకు అటుకులకు పల్లీలకు మంచిగా పీల్ చేసుకుంటుంది అనమాట ఆ సారాన్ని. సో అందుకనేసి కొంచెం నెయ్యి యాడ్ చేసుకుంటూ ఈ విధంగా కలుపుకోండి. ఇంకా అలాగే ప్యాన్ నుంచి సపరేట్ అయిన తర్వాత మనకి ఆటోమేటిక్గా ఇలా ముద్దలాగా వచ్చేస్తుంది. అప్పుడు మనము తీసేసి ఒక ప్లేట్లోకి చల్లార్చుకోవాలి. మరి ఎక్కువ చల్లార్చొద్దు ఫ్రెండ్స్, కొంచెం గోరువెచ్చగానే ఉండాలి. ఎందుకంటే మనం వంటలు చేసుకునేడానికి సరిపోతుంది. మరీ ఎక్కువ చల్లారిపోయింది అనుకో గట్టిగా అయిపోయి వంటలు చేసుకోవడానికి రాదనమాట. ఇలా ప్లేట్లో వేసి ఒక టెన్ మినిట్స్ వదిలేసామంటే ఆటోమేటిక్గా మనకి సరిపోతుంది. లడ్డూలు చుట్టేసుకోమంటుంది, లడ్డూలు అయిన చుట్టూ లేదంటే కానీ అలాగే ప్లేట్లో వేసేసి కట్ చేసుకుని తినచ్చు. ఇంకా చేతికి కొంచెం నెయ్యి రాసుకొని ఇలా ఉంటల్లాగా చుట్టేసుకోవడమే. ఇంకా ఉంటేసుకొని మన ఫ్రై చేసుకున్న బాదం జీడిపప్పు ఉన్నాయి కదా, ఇవి అయితే గార్నిష్ చేసేసాను. చాలా అంటే చాలా బాగున్నాయి టేస్ట్ అయితే కనుక. అసలు మా వాడైతే భలే ఏం చేశాడు. ఈ మధ్య జలుబు దగ్గు లేసింది అనేసి స్వీట్స్ చేయడం కొంచెం తగ్గించాను అనమాట. దగ్గర టెన్ డేస్ అయిపోయింది. ఇంక ఇవి చేసినప్పటి నుంచి లాగి చేస్తూ ఉన్నాడు. సో మా వారు కూడా చాలా బాగున్నాయి, చాలా బాగా వచ్చాయి ఫ్రెండ్స్ టేస్ట్ వైజ్ అయితే కూడా. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉంది ఏంటి అనేది నాతో అయితే షేర్ చేసుకోండి. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Prasumohanvantillu subscribe మీద క్లిక్ చేస్తే ఆల్ అనే ఆప్షన్స్ ఆల్ మీద క్లిక్ చేస్తే నేను పెట్టగానే నోటిఫికేషన్ వస్తాయి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియో కొంచెం పుషప్ అయి ముందుకైతే వెళ్తుంది. చూస్తున్నారు ఎంత టెంప్టింగ్ ఉన్నాయో లడ్లు అయితే కనుక అంతే టేస్ట్ వైజ్ కూడా అంతే మంచిగా వచ్చాయని చెప్తాను. సో పిల్లలకి పెద్దలకి ఎవరికైనా కానీ హెల్త్ డైట్లో ఉన్న వాళ్ళు కూడా రోజు ఒక లడ్డు తిన్నామంటే మనకు బ్లడ్ బ్లడ్ వస్తుంది. ప్లస్ గుండెకి సంబంధించినవి కానీ ఇలాంటివి ఏమైనా ఉంటాయి కదా అవి తగ్గిస్తుంది. బ్లడ్ని బాగా ఫిల్టర్ చేస్తుంది. పల్లీలు బెల్లం అనేది బ్లడ్ ఇంప్రూవ్మెంట్కి బాగా యూజ్ అవుతుంది ఫ్రెండ్స్. మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బై బై, టేక్ కేర్.